కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం క్షేత్ర పాలకురాలైన శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో ఆదివారం పౌర్ణమి సందర్భంగా ప్రత్యంగిర హోమం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పురోహితులు, అర్చకుల ఆధ్వర్యంలో జరిపించే ప్రత్యంగిరా హోమం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు సుదీర్ఘంగా రెండు గంటల పాటు నిర్వహించారు. పూజలో అన్ని రకాల పండ్లు, పూజా ద్రవ్యాలు కలిపి మూటగట్టి పూర్ణాహుతితో అగ్ని దేవునికి సమర్పించి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు దంపతులు, దేవస్థానం అధికారులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
అగ్నజే సప్తవత అగ్నజే సప్తవత జై బోలో శ్రీ మాతా మహారాజ్ఞికి, శంకర పరాదేవతకి, దుర్గా పరాదేవతకి, పార్వతీ పతయే. హర హర మహాదేవ. హర.